హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇప్పుడు టైం అయితే రాత్రి పదకొండు పది అవుతుంది. అట్లా తిరుచానూరు నుంచి బస్ స్టాండ్కు ఖాళీగా పోతాను. ఈరోజు నేను చాలా వీడియోస్ చెయ్యాలి, లేకుంటే చాలా విషయాలు మాట్లాడాలి అని అయితే అనుకున్నాను. కానీ నాకు నా ఏడుపులు నా బాధల కంటే కూడా నేను మీకు ఉపయోగపడేటువంటి ఏదన్నా ఒక వీడియో చెయ్యాలి అని ఫిక్స్ అయ్యాను. కారణం ఏంటి అంటే, తులసి చందు జర్నలిస్ట్ ఆమె చేసినటువంటి ఒక వీడియో చూసా. ఆ వీడియో ఎంతమందికి రీచ్ అయింది, మీలో ఎంతమంది చూసారో నాకైతే తెలియదు. ఆ వీడియో గురించి అంటే ఆమె ఇరవై నిమిషాల వీడియో చేసింది. దాన్ని వీలైనంత షార్ట్గా, వీలైనంత ఈజీగా అర్థమయ్యే విధంగా నేనైతే మీకు చెప్పాలనుకుంటాను. ఇది చాలా ముఖ్యమైనది, ఎందుకంటే క్యాన్సర్కి సంబంధించింది, ఆడవాళ్ళకు వచ్చేటువంటి క్యాన్సర్కి సంబంధించింది. ఎందుకు ఏంటి ఆ క్యాన్సరు, ఇప్పుడు ఈ విషయాలన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నాను అనే విషయాలు మనమైతే ముందు ముందుగా మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఇక్కడ చెప్పడానికి కారణం ఏమిటంటే, ప్రతి కుటుంబంలో ఒక స్త్రీ ఉంటుంది. నేను చేసే వీడియోస్ ట్వంటీ త్రీ పర్సెంట్ ఆడవాళ్ళు చూస్తారు. అంటే ప్రతి వంద మందిలో ఇరవై మూడు మంది ఆడవాళ్ళు నేను చేసే వీడియోస్ చూస్తారు. అటు తర్వాత మిగిలినటువంటి డెబ్బై ఏడు శాతం వాళ్ళల్లో ఎక్కువగా ముప్పై ఐదు సంవత్సరాల పైన ఉండే వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక అవగాహనగా ఉంటుంది, అసలు ఈ క్యాన్సర్ ఏంటి, దాని పరిస్థితి ఏంటి అనే విషయాలు నేనైతే మీకు చెప్పాలనుకుంటాను. ఎక్కడైనా ఫ్రీగా చెట్టు కింద కూర్చుందన్నా ఓపికగా మాట్లాడుకుందాం. ఇంకేంటి సంగతులు, వెళ్దాం మదన్న అట్లా సరదాగా ఖాళీగా బస్ స్టాండ్కి. ఓకే,
అంతగా జర్నలిస్ట్ తులసి చందు ఏం వీడియో చేసింది అంటే క్యాన్సర్కి సంబంధించి. ఈ విషయం గురించి నేను చాలాసార్లు చెప్పాలనుకున్నా, కానీ నేను చెబితే ఏడ తప్పుగా అర్థం చేసుకుంటారు, ఎక్కడ బూతుగా అర్థం చేసుకుంటారు అని అనిపించింది. ఆమె చేసిన వీడియోని నా ఫ్రెండ్స్ ఇద్దరికి షేర్ చేశా. వాళ్ళిద్దరూ చూసిన తర్వాత, అన్నా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు అన్నారు. అంటే నేను చాలా ఏళ్ల నుంచి చెప్పాలి చెప్పాలి అనుకున్నటువంటి పాయింట్ను జర్నలిస్ట్ తులసి చందు చెప్పడం వల్ల ఆ విషయాన్ని అది విన్న తర్వాత సరే నన్ను ఫాలో అయ్యేటువంటి కనీసం ఒకరికి ఇద్దరికైనా సరే ఆ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందని ఇచ్చేస్తాను. ఇంతకీ పాయింట్లోకి వచ్చేస్తే బ్రెస్ట్ క్యాన్సర్ జనరల్గా రకరకాల క్యాన్సర్లు ఉంటాయి, కానీ ఆడవాళ్లకు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ బ్రెస్ట్ క్యాన్సర్. దీనికి సంబంధించి తులసి చందు ఏం చెప్తారంటే, ప్రతి నాలుగు నిమిషాలకు ఒకరికి బ్రెస్ట్ క్యాన్సర్తో రిపోర్ట్ల వల్ల లేకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ అని బయటపడుతుంది. నాలుగు నిమిషాలకు ఒక స్త్రీ. ఇది అంత సీరియస్సా అంటే అంత సీరియస్సే. దీనికి సంబంధించి చాలామంది మహిళల్లో, సినిమా యాక్టర్లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది. బెస్ట్ కాదు, బ్రెస్ట్ రొమ్ము క్యాన్సర్. ఇది బెస్ట్ రొమ్ము క్యాన్సర్ ఉంది. ఏం చేయాలి బ్రదర్, ఇది ఉందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే చాలామందికి ఆఖరి స్టేజ్కి వెళ్ళిన తర్వాత మాత్రమే బయటపడుతుంది. మొదట్లో బయటపడడం లేదు. ఒకవేళ బయటపడితే కూడా ఆడవాళ్ళు ఏం చేస్తున్నారంటే పెద్దగా పట్టించుకోవడం లేదు. అది సమస్య. వాళ్ళు పెద్దగా పట్టించుకోవడం లేదు. కానీ వాటికి సంబంధించి పట్టించుకోవాల్సిన బాధ్యత మగాళ్ళుగా, భర్తలుగా మీ పైన ఉంది. ఆ విషయం చెప్పడమే ఇక్కడ నా ఉద్దేశం. ఏంటి బ్రదర్, ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ అయితే మాకెలా తెలుస్తుంది అంటారా? భార్యలు ఉండే ప్రతి ఒక్కరు బ్రెస్ట్ పైన చేయి వేసుంటారు కదా. ఒక స్పాంజ్ని మీరు పట్టుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఎక్కడా గడ్ల గడ్డలుగా లేకుండా మెత్తగా తగులుతుందో అదే విధంగా ఉంది అంటే వాళ్ళ బ్రెస్ట్కి సంబంధించి వాళ్ళు చాలా సేఫ్గా ఉన్నారు అని దాని అర్థం. కానీ స్పాంజ్ని పట్టుకున్నప్పుడు ఎక్కడన్నా కొంచెం గట్టిగా, అంటే బ్రెస్ట్ ఇట్లా ఒత్తినప్పుడు ఎక్కడన్నా గట్టిగా ఉంది అంటే, మెత్తగా లేకుండా గట్టిగా ఉంది అంటే, ఎక్కడన్నా గడ్డలాగా ఉంది అంటే ఫస్ట్ దాన్ని మీరు అనుమానించాలి. నేను గమనించేంత వరకు ఒక స్త్రీ బాగున్నంత వరకు మాత్రమే ఆ కుటుంబం సుఖంగా, సంతోషంగా, సౌఖ్యంగా ఉంటుంది. మగాడికి పదిహేండ్లు ఒళ్ళు బా లేకుండా మంచం పైన పడవబడిపోని వచ్చిన స్వయం లేదు. ఆడవాళ్ళన్నీ మెయింటైన్ చేసుకోగలరు. కానీ ఒక్క ఆడది రెండు రోజులు లేకుండా ఒక్క రోజు మంచం పైన పడుకుంటే కుటుంబం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది, అస్తవ్యస్తం అయిపోతుంది. అలాంటప్పుడు కుటుంబానికి ప్రాణమైనటువంటి ఆ స్త్రీని చూసుకోవాల్సిన బాధ్యత మగాళ్ళుగా మీ పైన ఉంది. మీ భార్యల్ని చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి మీకు తెలుసుంటుందని నేను మీకు డైరెక్ట్గా మాట్లాడుతున్నా. మీరు బ్రెస్ట్ను ముట్టినప్పుడు, స్పాంజ్ని పట్టుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఉందో, ఎక్కడ గడ్డలు లేకుండా ఉందో అలా ఉంటే హ్యాపీ. ఇది లెఫ్ట్ కావచ్చు, రైట్ కావచ్చు. కానీ ఏదైనా గడ్డగా ఉందో గమనించండి. వచ్చే నష్టం ఏం లేదు, జస్ట్ ఒకసారి చెక్ చేయించండి. ఇప్పుడు ఒకవేళ అది చిన్న గడ్డగా ఉందా, లేకుంటే రోజు రోజుకి బ్రెస్ట్ లోపల ఆ గడ్డ పెరుగుతుందా అని మీరు గమనించారనుకో, ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయించండి, ఏం తప్పులేదు. కానీ ఈ సమస్య ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటే పిల్లలు పుట్టకుండా ఉంటారు కదా, వాళ్ళకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని చెప్పి తులసి చందుగా చెప్పుకొచ్చారు. ఇప్పుడు వాళ్ళకి సమస్య ఏంటంటే, పిల్లలు పుట్టిన వాళ్ళు వాళ్ళ బిడ్డలకు పాలిస్తారు. అంటే ఎవరైతే పాలిచ్చుంటారో వాళ్లకు కొంతవరకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువ ఉంది. కానీ పాలు ఇవ్వకుండా పిల్లలు పుట్టకుండా ఉంటారు కదా, వాళ్ళకు అవకాశం ఎక్కువ ఉంది. ఒకవేళ ఇవి ఒక నాలెడ్జ్ కోసం చెప్తున్నాను నేను, ఒక మగాడిగా మీ భార్యను, మీ ఆడదాన్ని, నీ ఇంటి యజమాన్ని చూసుకోవాల్సిన బాధ్యత నీది. కొన్నిసార్లు వాళ్ళు పెద్దగా పట్టించుకోకపోవచ్చు, అయ్యో మనకి ఈ రోగం ఉంది, ఈ సమస్య ఉందంటే మన మన మొగుడు మనల్ని వదిలేస్తాడేమో, ఒకవేళ బ్రెస్ట్ క్యాన్సర్ సమస్య అని బయటపడితే ఆ ఈ బ్రెస్ట్ కోసి తీసేస్తే మన మొగుడు మన దగ్గరికి రాడేమో, మన సంసార జీవితం నాశనం అయిపోతుందేమో, మన మొగుడు ఇంకో దాన్ని చూసుకుంటాడేమో అనేటువంటి భయాలు ఉంటాయి ఆడవాళ్ళకు. ఆ భయాలన్నీ తీసేసి, వసే పిచ్చిముండా, నేను నీ శరీరాన్ని కాదే నిన్ను చూసి ఇష్టపడతానేది, ఇప్పటి వరకు నీతో జీవించాను నేను, నీకు నేను సపోర్ట్గా ఉన్నాను, ఒకవేళ ఇదే సమస్య నాకు వచ్చుంటే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోవు కదా, కాబట్టి నీకు ఈ సమస్య అయినా నేను నిన్ను వదిలి వెళ్ళిపోను అనేటువంటి నమ్మకాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మీరు మగాళ్ళగా మీరు ప్రేమించే మీ భార్యలకు, మీ ఇంటి యజమానికి ఆ నమ్మకాన్ని, భరోసాని ఇవ్వాల్సింది మీరే. అట్లాంటి ఇబ్బందులు ఉంటే వాళ్ళు ఒకవేళ హాస్పిటల్కి రాము, మేము చెక్ చేసుకోమని భయపడితే ఆ నమ్మకాన్ని ఇవ్వాల్సింది మీరే. వస్తే పిచ్చిముండా, ఎన్ని రోజులు ఉంటుంది శరీరం? ఒక నాలుగేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు పాడైపోయే శరీరమే కదా, అట్లాంటివి ఏమి ఉండవు. ప్రతి సమస్యకు బెస్ట్ రొమ్ము రొమ్మును కోసి తీసేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నువ్వు రా హాస్పిటల్కి పోదామని చెప్పి బలవంతంగా అయినా సరే హాస్పిటల్కి పోయి టెస్ట్ చేయాల్సిన బాధ్యత మగాళ్ళగా మీ పైన ఉంది. కాబట్టి బెస్ట్ రొమ్ము క్యాన్సర్ని అంత ఈజీగా తీసుకోవద్దండి. మళ్ళీ చెప్తున్నాను, రొమ్మును పట్టుకున్నప్పుడు మెత్తగా ఉండాలి, ఎక్కడ గడ్డల గడ్డలుగా తగలకూడదు. ఒకవేళ గడ్డగా తగిలిందా ఫస్ట్ చెక్ చేయించండి. ఒకవేళ ఇంతకుముందు మీరు గమనించేప్పుడు ఒక చిన్న గడ్డగా ఉండి ఆ గడ్డ కొంచెం కొంచెం పెరుగుతోందా అయితే ఖచ్చితంగా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అనుమానించాలి. ఈ రొమ్ము క్యాన్సర్లో మొదట్లో అయితే పెద్ద సమస్యలు రాకుండా బ్రెస్ట్ కోసి తీసేయకుండా దానికి వైద్యం చేసిందన నార్మల్ చేయొచ్చు అని విన్నాను నేను. కానీ అది ముదిరిపోయిన తర్వాత తప్పనిసరిగా బ్రెస్ట్ కోసి తీసేయాల్సి వస్తుంది. కాబట్టి ఒక నాలెడ్జ్ పెంచుకోండి, మీ కుటుంబాల్ని మీరు కాపాడుకోండి, మీ స్త్రీలను మీరు కాపాడుకోండి, మీ ఇంటి యజమానిని మీరు కాపాడుకోండి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ ముందు వీడియో చేయాల్సింది ఈ విషయం పైన, ఫోర్ ఇయర్స్కి ముందు. కానీ అప్పుడు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక పిచ్చి పట్టడం, పెట్టిన ఛానల్ డిలీట్ చేసేయడం, ఇలాంటివి చేసి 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 ఛానల్స్ లేకుండా అయిపోతే వీడియోస్ ఏం చేస్తాను. ఆ తర్వాత కొన్నిసార్లు ఈ ఛానల్లో కూడా చెప్పాలనుకున్నా చెప్పాలనుకున్నా మీరు పర్ఫెక్ట్గా నా మాటను గమనించే వాళ్ళైతే ఒక విషయం ఉంది తర్వాత చెప్తానని చెప్పి చెప్పి ఆల్మోస్ట్ ఒక రెండు మూడు సార్లు చెప్పా.
చెప్తే మీరు ఎలా అర్థం చేసుకుంటారు? మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారా, మంచిగా అర్థం చేసుకుంటారా, చెడ్డగా అర్థం చేసుకుంటారా, నాకైతే తెలియదు. అది కొంచెం కష్టం అనిపించింది, దానివల్ల చెప్పలేకపోయినా. కానీ తులసి చందు ఆమె చేసిన వీడియోని బట్టి ఓకే, మన వాళ్ళు కనీసం నన్ను ఫాలో అయ్యేటువంటి ఒక్కరైనా సరే ఒక్కరైనా సరే వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. ఆడవాళ్ళకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అనేటువంటి ఒక అవగాహన వాళ్ళకు అర్థమవుతుంది. బ్రెస్ట్ క్యాన్సర్ విషయంలో రొమ్ము భాగంలో ఏదైనా చిన్న చిన్న గడ్డలుగా ఉన్నాయా, లేకపోతే ఆ గడ్డ పెద్దదిగా ఉందా, కొంచెం కొంచెం రోజు రోజు పెరుగుతుందా అనేటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకుంటారు, వాళ్ళ భార్యలను వాళ్ళు కాపాడుకుంటారు, వాళ్ళ ఇంటి యజమాని వాళ్ళు కాపాడుకుంటారు అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నా. దీన్ని మీరు మంచిగా అర్థం చేసుకుంటారా, చెడ్డగా అర్థం చేసుకుంటారా నాకైతే తెలియదు. అది సంగతి. ఏంటి కటింగ్ చేశానో చిప్ప కటింగ్ అనుకుంటున్నారే, నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది ఈ చిప్ప కటింగ్ వెనకాల ఉండేటువంటి కారణాలు ఏంటి అని. అది విషయం. సరేలే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. Okay, bye.